హాయ్ హలో మిత్రులారా, PARASHURAM TALKS కి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. గుంటూరు దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక ముఖ్య నగరము. గుంటూరు జిల్లాకు పరిపాలనా కేంద్రము ఈ నగరం. 2011 జనాభా లెక్కల ప్రకారం 7,43,354 మంది జనాభాతో రాష్ట్రంలోని మూడవ పెద్ద నగరం ఇది. గుంటూరు విద్య, వైద్య రంగాలకు ప్రధాన కేంద్రం. బంగాళాఖాతానికి ఉత్తరాన 64 కిలోమీటర్ల గల తూర్పు తీర సమతలం ప్రదేశంలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఏర్పాటుతో సమగ్ర అభివృద్ధి కొరకు గుంటూరు నగరం AMRDA పరిధిలోకి వచ్చింది. గుంటూరు నగర పాలక సంస్థ ద్వారా పరిపాలన జరుగుతుంది. ఇది గుంటూరు రెవెన్యూ విభాగంలోని గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ మండలాల కేంద్రము. విశాఖపట్నం గుంటూరు పారిశ్రామిక ప్రాంతంలో భాగం. మిరప, పత్తి, పొగాకు ఎగుమతులకు ప్రసిద్ధిగాంచింది. ఆసియాలోనే అతిపెద్ద మిరప మార్కెట్ కలిగి ఉన్నది గుంటూరు. గుంటూరు పేరు వెనుక చరిత్ర మనం గమనించినట్లయితే ప్రస్తుత పేరుకి సంబంధించిన తొలివాడుక అమ్మరాజ, వేంగి, తూర్పు చాళుక్య రాజు శాసనాలలో ఉంది. అలాగే 1147, 1158 సంవత్సరాల శాసనాలలో కూడా ఉంది. సంస్కృతంలో గుంటూరుని గార్ధపురి అనేవారు. దీని అర్థం ఏమిటంటే నీటి కొనల మధ్యనున్న ప్రదేశం. ఈ ప్రదేశం నీటి కొలను అనగా గుంట. అందుకే దీన్ని మొదట్లో గుంట అనేవారని, అది కాలక్రమేణా గుంటూరుగా మారి ఉండవచ్చని కొంతమంది పరిశోధకుల అంచనా. సామాన్య శక పూర్వం 3వ శతాబ్దం నుండి 2వ శతాబ్దం వరకు శాతవాహనుల సామ్రాజ్యంలో ఈ జిల్లా ఉంది. మైకాని 2200 సంవత్సరాల క్రితం మొట్టమొదట గుంటూరు ప్రాంతంలోనే కనుగొన్నారు. 8వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు ధరణికోటను రాజధానిగా చేసుకుని నేటి ఆంధ్ర క్షత్రియులలో ధనుంజయ గోత్రీకుల పూర్వీకులైన కోట వంశస్థులు గుంటూరు జిల్లాలో చాలా ప్రాంతాలను పరిపాలించారు. గుంటూరు నగరంలోని రామచంద్రపుర అగ్రహారం అతి పురాతనమైన ప్రాంతం. 12వ శతాబ్దంలో రామచంద్ర అనే వ్యక్తికి ఓ సామంతరాజు ఈ అగ్రహారాన్ని ఈనంగా ఇస్తే ఆయన ఇక్కడ నుండి పరిపాలన చేసేందుకు ఒక అగ్రహారాన్ని ఏర్పాటు చేసుకుని దానికి రామచంద్ర అగ్రహారంగా నామకరణం చేశాడు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయపు మంటపం యొక్క స్తంభం పైనున్న 1296 నాటి శాసనాలలో దీని పేరు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని ఆర్ అగ్రహారం అని, ఏడు సందులు వీధి అని పిలుస్తారు. ఈ ప్రాంతం ఆలయాలకు ప్రసిద్ధి. దీనికి ఆనుకుని ఉన్న చెరువు కాలక్రమంలో కనుమరుగై నివాస ప్రాంతంగా మారింది. ఇక్కడ చెరువు ఉందని ఈ ప్రాంతంలోని రామనామ క్షేత్రంలోని రాములవారి తెప్పోత్సవం ఇక్కడ చెరువులోనే జరిపించేవారని శాసనంలో తెలిసింది. కవియిత్రంలో ఒకరైన తిక్కన సోమయాజికి తన తండ్రి అయిన కొట్టరవు కొమ్మన గురించి గుంటూరు విభుడు అని అభివర్ణించారు. అందువలన ఆయన గుంటూరు ఒక చిన్న గ్రామంగా ఉన్న రోజులలో దానికి గ్రామాధికారిగా ఉండేవాడని తెలుస్తుంది. 16వ శతాబ్దం చివరి దశలో యూరోప్ దేశస్థుల రాకతో ఈ నగరానికి జాతీయ, అంతర్జాతీయ ప్రాముఖ్యం కలిగింది. ఫ్రెంచి వారు కొండవీటి కోట నుండి 1752లో గుంటూరుకి రెండు పెద్ద చెరువులు ఉండడం వలన ముఖ్య పట్టణంగా మార్చుకున్నారు. ఈ ప్రదేశం నగర కేంద్ర బిందువైంది. నిజాం హైదరాలీ 1788లో బ్రిటిష్ వారి చేతికి పోయేంత వరకు పరిపాలించారు. బ్రిటిష్ పరిపాలనా సమయంలో ఫ్రెంచి ఖగోళ శాస్త్రవేత్త ఫీరీ జాన్సన్ 1868 ఆగస్టు 18లో ఇక్కడి నుండి సూర్యగ్రహణాన్ని దర్శించాడు. హీలియం అనే మూలికాన్ని కనుగొన్నాడు. 1859లో జిల్లాకు ముఖ్య పట్టణంగా చేయబడింది. ఈ జిల్లా రద్దయిన తర్వాత మళ్ళీ అది ముఖ్య నగరంగా మారింది. 1890లో రైల్వే ప్రారంభంతో గుంటూరు వేగంగా వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ కేంద్రంగా మారింది. స్వాతంత్ర్యం తర్వాత కొత్త గుంటూరు అనబడే బ్రాడీపేట, అరండల్పేట, పట్టాభిపురం, చంద్రమౌళి నగర్, సీతారాం నగర్, బృందావన్ గార్డెన్ అనే ప్రదేశాలతో చాలా తొందరగా వ్యాప్తి చెందింది. 1866లో ఏర్పడిన గుంటూరు పురపాలక సంస్థ రాష్ట్రంలోని అతి పురాతనమైన పురపాలక సంఘాలలో ఒకటి. 1995లో నగరపాలక సంస్థగా మార్చబడింది. 2012లో నల్లపాడు, పెదపలకలూరు, అంకిరెడ్డిపాలెం, అడవి తక్కెళ్లపాడు, గోరంట్ల, పోతూరు, చౌడవరం, ఏటుకూరు, బూడింపాడు, రెడ్డిపాలెం ఈ 10 గ్రామాలు గుంటూరు నగరంలో కలిశాయి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఏర్పాటుతో సమగ్ర అభివృద్ధి కొరకు గుంటూరు నగరం CRDA పరిధిలోకి వచ్చింది. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు గుంటూరులోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో చదువుకున్నారు. ఇక్కడ నగరంలో నివసించే నగరవాసిని గుంటూరు వారు అని అంటారు. ఇక్కడ ఎక్కువగా రాష్ట్రవాసులే కాకుండా ఇతర రాష్ట్రవాసులు కూడా నివసిస్తుంటారు. పక్క దేశాల నుండి చదువుకోవడానికి ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారు. సాంప్రదాయిక నాటకాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఇక్కడ ఎక్కువగా జరుగుతుంటాయి. గుంటూరులో శ్రీరామనవమి, మహాశివరాత్రి, వినాయక చవితి, విజయదశమి, దీపావళి, హోళీ, ఉగాది, ఈద్, కృష్ణాష్టమి, క్రిస్మస్ బాగా జరుపుకుంటారు. అరండల్పేట, లక్ష్మీపురం, బ్రాడీపేట, గొరిటిపాడు, నవభారత్ నగర్, పట్టాభిపురం, శ్యామలానగర్, విద్యానగర్ లాంటివి ప్రధాన వాణిజ్య నివాస ప్రాంతాలు. గుంటూరులో చాలా ఉద్యానవనాలు, ప్రదర్శనశాలలు, దేవాలయాలు, ప్రకృతి సంరక్షణ ప్రదేశాలు ఉన్నాయి.
చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, వైజాగ్, తిరుపతి వంటి ప్రముఖ నగరాలకు చేరుకోవడానికి వీలుగా రాష్ట్రం మధ్యలో ఉన్న ఏకైక నగరం గుంటూరు. జాతీయ రహదారి 16 ఈ నగరం గుండా పోతుంది. గుంటూరు ప్రముఖ రైల్వే జంక్షన్. విజయవాడ, రేపల్లె, మచిలీపట్నం, హైదరాబాదు, మాచర్ల, తెనాలి మొదలైన పట్టణాలకు రైలు మార్గం ద్వారా కలపబడి ఉంది. గుంటూరు నగరానికి దగ్గరలోని విమానాశ్రయం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం. 1885లోనే గుంటూరులో తొలి కళాశాల అయినటువంటి అమెరికన్ ఇవాంజికల్ లూథరన్ మిషన్ కళాశాల 1926లో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి అనుబంధంగా మారే వరకు మద్రాసు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఇది పనిచేసింది. 1928లో దీన్ని ఆంధ్ర క్రైస్తవ కళాశాలగా మార్చారు. ఇప్పటికీ ఈ కళాశాల గుంటూరులో పనిచేస్తుంది. ప్రాథమిక ఉన్నత విద్యని గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాల ఈ ప్రాంతంలోనే అతిపెద్ద వైద్య కళాశాల. పలు జూనియర్ కళాశాలలు కూడా ఉన్నాయి. ఒక జూనియర్ గురుకుల కళాశాల, 10 ప్రైవేట్ ఎయిడెడ్, 2 కోఆపరేటివ్, మరికొన్ని ప్రైవేట్ అన్ ఎయిడెడ్ కళాశాలలు ఉన్నాయి. JKC college, RVR and JC college of engineering, TJPS కళాశాల, మహిళా కళాశాల, సెయింట్ జోసెఫ్ మహిళా కళాశాల విశ్వవిద్యాలయ గ్రాంట్ కమిషన్ పథకం కింద ఆమోదం పొంది ఉన్న స్వతంత్ర కళాశాలలు. గుంటూరు నగరానికి ఉత్తరంగా నంబూరు దగ్గర ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఉంది. గుంటూరు ఆంధ్రప్రదేశ్కు రాజకీయ రాజధాని వంటిది. ఇక్కడ ఓటర్లు రాజకీయంగా క్రియాశీలత, పరిపక్వత కలవారు. ఇక్కడ మేజర్ రాజకీయ పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీలు. క్రితంలో ఈ ప్రాంతం భారత జాతీయ కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలకు కంచుకోట. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో పరిస్థితులు మారాయి. గుంటూరులో 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ. గుంటూరుకు ఒక లోక్సభ నియోజకవర్గం ఉంది. గుంటూరు జిల్లాలో చాలామంది ప్రముఖులు జన్మించారు. గుర్రం జాషువా, లాల్ జాన్ బాషా, కొండా వెంకటప్పయ్య, బేతాళ జాన్ కవి, వావిలాల గోపాలకృష్ణయ్య, వాల్గా రచయిత్రి, షేక్ గాలిబ్ సాహెబ్, నాయని కృష్ణకుమారి, బలభద్రపాత్రుని కాశీ విశ్వేశ్వరరావు, మాడభూషి వెంకటాచారి, దేవిప్రియ, ఉపదృష్ణ సునీత, పోసాని కృష్ణమురళి, బోయపాటి శ్రీను, కొరటాల శివ, ముప్పవరపు భీమారావు, నోరి నరసింహశాస్త్రి, కృష్ణ వెంకటలక్ష్మి నరసింహారావు, బీరం మస్తాన్రావు, పెద్దిబొట్ల సుబ్బరామయ్య, మద్దినేని గోపాలకృష్ణ, బొల్లేపల్లి సత్యనారాయణ, చిట్టిపోతు మస్తానయ్య, డాక్టర్ కొండబోలు బసవపున్నయ్య, విద్యాన్ గోగినేని కనకయ్య, డాక్టర్ కాసరనేని సదాశివరావు, శ్రీ గంది సుబ్బారావు, కల్లం హరినాథిరెడ్డితో పాటు ఇంకా చాలామంది ప్రముఖులు ఈ జిల్లాలో జన్మించారు. స్వధర్మ సేవా సంస్థ, గుల్లపల్లి సుబ్బారావు సేవా సంస్థ, శ్రీ సాయి మంజీర కూచిపూడి ఆర్ట్స్ అకాడమీ, విలాసిని నాట్య మందిరాలు ఈ జిల్లాలో ప్రముఖ ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక సేవా సంస్థలుగా వెలుగొందుతున్నాయి. మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతాకి జై, జై హింద్.